ఏదైనా రాజ్యాంగంలో రాస్తారా అంటున్నా.
వీళ్ళ సభకి వెళ్ళిన తర్వాత జరిగేది కదా. హ్మ్.
రాజ్యాంగంలో ఎవరు రాయరు కదా. అది శాసనసభ అనేటటువంటిది ఇది ఒక సభా వ్యవహారాల విధానం, సంప్రదాయానికి విరుద్ధం సభకి శాంతం బాయ్కాట్ చేయడం అనేది.
హ్మ్. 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 హ్మ్.
అయితే గతంలో ఎన్టీ రామారావు బాయ్కాట్ చేశారు, కానీ మిగతా పార్టీ అంతా పార్టిసిపేట్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడే చంద్రబాబుకి లీడ్ రోల్ అయింది.
హ్మ్.
తర్వాత కాలంలో చంద్రబాబు బాయ్కాట్ చేశారు, కానీ సభలో ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేశారు.
అవును. హ్మ్.
ఇక్కడ ఏ అందులో వెళ్ళిన తర్వాత అక్కడ అవమానాల్ని చూపెట్టి బాయ్కాట్ చేయడం వేరు, అసలు వెళ్ళనే కూడదంటం వేరు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళనే కూడదు అనడం పారిపోవడం, భయపడటం, అది డెమోక్రటికల్ స్పిరిట్ అయితే కాదు.
హ్మ్. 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 హ్మ్.
అందులో పక్తు తప్పు చేశారు.
హ్మ్. అంటే ఈ సభ ఆహ్, సమావేశాలకు ముందు బాగా హడావుడి జరిగింది. తిరుమల ర- లడ్డూకి సంబంధించి కల్తీ నెయ్యి గురించి బాగా జరిగింది. ఇప్పుడు సభలో ఎక్కడ టాపిక్ రావట్లేదు. ఒకవేళ ప్రతిపక్షం ఉండుంటే దాని మీద ఒక వాయిదా తీర్మానం ఇచ్చుండేవారేమో, దాని మీద చర్చకు పట్టుబట్టి ఉండేవారేమో. ఇంతకుముందు టీడీపీ కూడా అలాగే కొన్ని అంశాల మీద చర్చకు పట్టుబట్టినప్పుడే కదా వీళ్ళని సస్పెండ్ చేసిన, వాయిదాలు వేసిన, ఆ, తమ్మినేని సీతారాం గారు చేసింది. ఇప్పుడు ఆ ఛాన్స్ లేకుండా పోయింది. వీళ్ళు కూడా ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నారు. వాళ్ళు ఏదో మాట్లాడడానికి బయట నుంచొని సమాధానం చెప్తున్నారు, బయట ఉండి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ అది కాదు కదా కోరుకునేదండి నేనే.
అంటే తిరుమల లడ్డూది చర్చించకూడదు, ఎందుకంటే కోర్టు ఆల్రెడీ చెప్పింది కదా దీంట్లో అనవసర ప్రచారం చెయ్యొద్దని.
అవునా? ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మరి చెయ్యొద్దన్నాక ఎట్లా చేస్తారు, ఎట్లా మాట్లాడతారు?
అంటే సభలో కూడా మాట్లాడకూడదా? ఉహు, ఉమ్.
అంటే ద దర్యాప్తు చెయ్యి ఆదేశించింది సుప్రీంకోర్టు, లోకల్ కోర్టు కూడా కాదు.
ఉమ్. ఉమ్, అవును.
ఏకంగా సుప్రీంకోర్టే దాని విషయంలో క్లియర్ ఆదేశాలు ఇచ్చాక.